Andhra Pradesh మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి అటెండ్ అవ్వడం గురించి కీలక వ్యాఖ్యలు చేశారు. ఈరోజు మీడియాతో నిర్వహించిన చిట్చాట్లో ఆయన అసెంబ్లీకి అటెండ్ అవ్వడం దానిపైన తన స్ట్రాంగ్ రియాక్షన్ అయితే ఈరోజు వెల్లడించడం జరిగింది. ఒక పక్క Andhra Pradesh వర్షాకాల సమావేశాలు అయితే స్టార్ట్ అయినాయి. వీటికి సంబంధించి శాసనసభ ప్రశాంతంగా జరుగుతుంది. బట్ శాసన మండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూటమికి మధ్య మాటల యుద్ధం గట్టిగానే నడుస్తుంది. ఈ క్రమంలోనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి నిర్వహించిన చిట్చాట్లో భాగంగా ఆయన కొన్ని విషయాలు అయితే చెప్పడం జరిగింది. నేను ఏ సభ్యుడికి కూడా అసెంబ్లీకి వెళ్ళవద్దని నేను చెప్పలేదని, అయితే మనకి మన సంఖ్యాపరం పరంగా అసెంబ్లీలో అంటే హౌస్లో మనకు కావాల్సినంత టైం వారు ఇవ్వరు కాబట్టి ఈ నిర్ణయాన్ని ఉమ్మడిగా తీసుకున్నామని ఆయన చిట్చాట్లో వెల్లడించడం అయితే జరిగింది. అయితే సభ్యులు అసెంబ్లీకి హాజరు కాని పక్షంలో ఈసారి నిర్వహించే ఈ సమావేశాల్లో హాజరు కాని సభ్యులపైన వేటు వేయాలని స్పీకర్ అయితే ఇప్పటికే నిర్ణయం తీసుకున్నట్లు అనధికారికంగా అయితే జరుగుతుంది ఈ చర్చ. అయితే ఒకవేళ వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి అనే థాట్ అయితే వాళ్ళకు వచ్చేదానికంటే ముందే ఎమ్మెల్యేలు అందరూ రాజీనామా చేసి ఎన్నికలకు వెళ్దామనే ఒక నిర్ణయాన్ని కూడా తీసుకున్నట్లు ఈ సంచలన నిర్ణయాన్ని అయితే ఆయన ఈరోజు బయటపెట్టడం జరిగింది. ఒకసారి జగన్మోహన్ రెడ్డి చిట్చాట్లో చేసిన కామెంట్స్ ఒకసారి చూసుకున్నట్లయితే, అసెంబ్లీకి వెళ్ళలేదని ఎమ్మెల్యేలపైన చర్యలు తీసుకుంటే ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ రాజీనామా చేసి ఎన్నికలకు వెళ్దామన్నారు. ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా కావాల్సినంత టైము లేదంటే ఒక సబ్జెక్టు గురించి మాట్లాడే టైం ఇస్తామని కూడా కూటమి చెప్పడం లేదు. నేను అసెంబ్లీకి వెళ్ళవద్దని ఏ సభ్యుడికి కూడా వ్యక్తిగతంగా చెప్పలేదు. తమ నియోజకవర్గ సమస్యల కోసమో లేదంటే తమ పార్టీ లైన్ కోసమో ఖచ్చితంగా వెళ్ళాలి, వెళ్ళి అక్కడ మాట్లాడండి, కాకపోతే వారు మీకు అంత టైం ఇవ్వరు, ఇవ్వని పక్షంలో మీ స్వరాన్ని పూర్తి స్థాయిలో వినిపించలేరు అని చెప్పి ఆయన కామెంట్స్ చేయడం జరిగింది. వాళ్ళు మాట్లాడే సమయం ఇవ్వరనే ఉమ్మడిగా పార్టీ పరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అసెంబ్లీలో ఉన్న 11 మందికి సంబంధించి ఈ నిర్ణయాన్ని తీసుకోవడం వెల్లడించడం జరిగిందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఈరోజు ప్రస్తావన చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజ్ అంశానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరసనకు పిలుపునిచ్చింది. ఒక పక్క కౌన్సిల్లో కూడా దీనికి సంబంధించి రచ్చ బాగానే జరిగింది. ఎందుకంటే మెడికల్ కాలేజ్ ఏమి కట్టలేదని కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజ్ కట్టి సీట్లు ఎక్కువ తెచ్చామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన శాసనమండలి సభ్యులైతే ఈరోజు స్పీకర్ పోడియం దగ్గర కొద్దిసేపు గలాటానే గట్టిగానే జరిగింది. ఈ క్రమంలోనే సభని సోమవారానికి వాయిదా వేయడం కూడా జరిగింది. అయితే సోమవారం అసెంబ్లీలో కానీ అటుపక్క కౌన్సిల్లో కానీ చాలా కీలకమైన బిల్లుల గురించి చర్చ అయితే ఉంది. అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి బెంగళూరు వెళ్ళిపోతున్నారు. మరి వారం రోజుల పాటు అంటే ఫస్ట్ 10 రోజుల పాటు అనుకున్నారు అసెంబ్లీ సమావేశాలు, బట్ వారం రోజులకే కుదించడం జరిగింది. అంటే త్వరగానే శాసనసభ సమావేశాలు ముగిపోతున్నాయి. ఈ ముగిసేలోపు సభకి హాజరు కాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన 11 మంది పైన అసెంబ్లీ పరంగా కానీ లేదంటే కౌన్సిల్ పరంగా కానీ చర్యలు తీసుకునే అవకాశం స్పష్టంగా ఉందని అనధికారికంగా అయితే చర్చ జరుగుతుంది. మరి ఒకవేళ వాళ్ళు నిజంగానే యాక్షన్ తీసుకొని సస్పెన్షన్ వేట్ అనేది వేస్తే దానికంటే ముందే రాజీనామా చేసే యోచనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి చిట్చాట్లో మాట్లాడిన మాటల ఆధారంగా అర్థమవుతుంది. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఈరోజు ఇంకో దెబ్బ తగలబోతుంది. ఇప్పటికే రాజీనామా చేసిన ముగ్గురు శాసన మండలి సభ్యులు కూడా మరికాసేపట్లో టీడీపీలో జారబోతున్నారు. దీనికి సంబంధించి కూడా అపాయింట్మెంట్లు కూడా షురూ అయిపోయినాయి. చిలకలూరుపేటకు సంబంధించిన మర్రి రాజశేఖర్, గూడూరుకు సంబంధించిన బల్లి కళ్యాణ్ చక్రవర్తి, దీంతో పాటుగా గవర్నర్ కోటాలో శాసన మండలికి ఎంపికైన కర్రి పద్మశ్రీ, వీళ్ళ ముగ్గురు కూడా ఈరోజు సాయంత్రం ఉండవల్లిలో చంద్రబాబు నివాసంలో తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు.